ఇంకా ఈ రోజు మా పిల్లలతో నా మార్నింగ్ రొటీన్ చూసేద్దాం రండి. నార్మల్గా అయితే పిల్లలు నాతో పాటే లేస్తారు కదా, ఈ రోజైతే కొంచెం లేట్ గానే లేసారు. Thank God అని చెప్పొచ్చు, ఎందుకంటే ఒక్కొక్కసారి మిరాకిల్ ఇలా ఉంటుంది మరి. ఇంకా వాళ్ళు లేవలేదంటే నేను ఆల్మోస్ట్ వర్క్ అంతా ఫినిష్ చేసుకుంటాను. లేస్తే మాత్రం ఇద్దరు ఒకటేసారి లేస్తారు. ఇంకా రెంచి పాపకైతే బ్రష్ చేపించేసి స్నానం అయితే చేపించేసాను. రియాన్ బాబుకి కూడా మార్నింగే చేపిస్తాను. కాకపోతే ఈ రోజు వెదర్ అయితే చాలా కూల్ గా ఉందండి. ఈ కూల్ వెదర్ కి చేపించాలనిపించలేదు. ఇంకా రియాన్ బాబు కోసం ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. వాడికి ఆకలేసిందంటే చాలు చలో కిచెన్ కి వెళ్ళిపోదామని పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. ఇంకా మనల్ని అయితే అస్సలు కదలనివ్వడు అనుకోండి. ఇంకా ఫస్ట్ వాడి టమ్మీ అయితే ఫుల్ చేయాల్సిందే. నేనైతే మా పిల్లల విషయంలో చాలా కేర్ఫుల్ గా ఉంటాను. నేను ఎంత బిజీ ఉన్నా కూడా అవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ పిల్లలకైతే ప్రియారిటీ ఇస్తాను. మాక్సిమం హెల్దీ ఫుడ్ పెట్టడానికే ట్రై చేస్తాను. స్నాక్స్ లో అయితే పెసరట్టు వేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ లో అయితే ఇలా వెజిటేబుల్ తోటి మంచిగా ఉప్మా అయితే చేశానండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. రెంచి పాపకి ఏ ఫుడ్ పెట్టినా కూడా రియాన్ బాబు అడగడం స్టార్ట్ చేశాడు. ఈ మధ్య రియాన్ బాబు తింటున్నాడని కొంచెం స్పైసీ అయితే తగ్గించేశాను. ఇంకా వాడు కూడా హ్యాపీగా తినేస్తున్నాడు అన్నట్టు. ఇలా చిన్న చిన్నగా అలవాటు చేస్తే ఏం కాదండి, పిల్లలు కూడా అలవాటు అవుతారు ఫుడ్కి. ఇంకా రెంచి పాపను స్కూల్లో డ్రాప్ చేసేసి ఇంకా వచ్చేస్తానన్నట్టు. ఇంకా మా చిన్నోడు కూడా వాళ్ళ అక్కకి మంచిగా బాయ్ అయితే చెప్తాడు. ఇంకా ముద్దు ముద్దుగా నవ్వుతాడు అనుకోండి. వాడు ముసిముసి నవ్వులు చూసి నాకైతే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఇంకా చిన్నోనికి అయితే వాడి ఫుడ్ అయితే అస్సలు పోదనుకోండి, ఇంకా వాడికి తినిపించాలి. ఇంకా ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.